విద్యార్థులకు సీపీఆర్ పై అవగాహన అవసరమని ప్రముఖ వైద్యులు జేసీ డాక్టర్.వినోద్ కుమార్ కూర్మాన బుధవారం అన్నారు. శ్రీకాకుళం నగరం స్థానిక గీతాంజలి పాఠశాలలో జేసీఐ శ్రీకాకుళం సన్ రైజర్స్ అధ్యక్షులు సింగూరు ప్రవీణ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు సీపీఆర్ పై అవగాహన, నైపుణ్యాభివృద్ధిపై అవగాహన కల్పించారు. డాక్టర్ వినోద్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం ద్వారా సిపిఆర్ ప్రాముఖ్యతను తెలియజేసి ప్రాణాపాయ పరిస్థితుల్లో ఎలా స్పందించాలి అనే అంశాలపై అవగాహన కల్పించగలిగామని, ఆగిన గుండెకు మళ్లీ జీవం పోసే ఒక ప్రక్రియను తెలియజేస్తూ సిపిఆర్ చేసే విధానాన్ని వివరించారు. శ్రీకాకుళం సన్ రైజర్స్ సిపిఆర్ ఆవశ్యకతను ప్రజలకు తెలియజేస్తూ చేసే విధానాన్ని తెలియజేయాలనే సంకల్పంతో ప్రతి నెలా సిపిఆర్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, దానిలో భాగంగా శ్రీకాకుళంలో ఉన్న అన్ని పాఠశాలల్లో సంప్రదిస్తున్నామని అధ్యక్షులు ప్రవీణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, charter president J C Dushi Santosh, secretary J C Sudarshan, treasurer J C Venkatesh, item vice president Jagadish, junior J C Lohit తదితరులు పాల్గొన్నారు.